తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు అని ఒక మహాతల్లి ఉండేవారు. ఆవిడ గొప్ప నిరతాన్నదాత. వచ్చిన వాళ్ళకి లేదనకుండా అన్నం పెట్టేవారు. ఆవిడ ధృతి దీక్ష ఎంత గొప్పవంటే జీవితంలో ఒకే ఒక్కసారి ఆమె తమ యొక్క తాను ఉండేటువంటి గ్రామానికి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి బయలుదేరింది. బయలుదేరి గోదావరి వంతెన వద్ద పల్లకి ఆపారు. ఆవిడ పల్లకిలో కూర్చున్నారు. బోయిలు అలసిపోయి గట్టు మీద కూర్చున్నారు. అటుగా గన్నవరం వైపు వెళ్ళిపోతున్నటువంటి ఒక బృందంలో పిల్లలు ఆకలి అని ఏడుస్తుంటే పెద్దవాళ్ళు పక్క అరగంటలో గన్నవరం వెళ్ళిపోతాను ఆయన, అక్కడ సీతమ్మ గారు మనకు అన్నం పెడతారు అని మాట్లాడుకోవడం వినది సీతమ్మ గారు. వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్ళడం మానేసి పల్లకి వెనక్కి తిప్పించి వీళ్ళకి అన్నం పెట్టాలి అని వెనుకకు వెళ్ళిపోయారు. అంతటి నిరతాన్నదాత ఆవిడ. ఆఖరికి ఆవిడ పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే అందరికీ పెట్టి పెట్టి ఆ దంపతులకు తినడానికి ఏమీ లేకుండా అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కానొకప్పుడు ఆవిడ భర్తగారు, ఎందుకు ఇంకా ఈ అన్నదానం, మనకి కూడా తినడానికి ఏమీ లేదు, వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తుంది, పెట్టడమా మానవు, ఇంత అన్నం పప్పైనా పెడతావు అన్నారు. దానికి ఆవిడ, నేను నిస్వార్థముగా పెట్టేటప్పుడు వచ్చిన వారు తింటున్నప్పుడు వచ్చినది తింటున్నది శ్రీ మహావిష్ణువు అని నమ్మి పెట్టాను. ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టే చేతిని ఎందుకు నరికేస్తాడు, మనకీ వాడే పెడతాడు అని చెప్పింది. అది ఆ ధృతి ఉండాలి. ఇన్నాళ్ల నుంచి దున్నుతున్న అదే పొలానికి వెళ్ళి సీతమ్మ గారి భర్త ఒకరోజు సాయంకాలం గొయ్యి తవ్వుతుంటే గుణపానికి ఏదో తగిలి కంగుమంది. ఆయన మట్టి తీసి చూస్తే ఒక బిందె కనపడింది. బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణాలే. తీసుకొచ్చి ఇంట్లో బంగారు కాసుల రాశులు పోసి మళ్ళీ రోజు కొన్ని వందల మందికి అన్నదానం చేశారు. ఆశ్చర్యం ఏమిటంటే బ్రిటిష్ చక్రవర్తి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు డొక్కా సీతమ్మ గారి ఫోటో తీసి పంపించమని ఉత్తరం రాశాడు. దేనికంటే నాకు పట్టాభిషేకం జరిగేటప్పుడు ఆవిడికి నమస్కారం పెట్టాలి, కానీ ఆవిడ సముద్రము దాటిరారు కాబట్టి ఆ సమయంలో ఒక సోఫా వేసి ఆవిడ ఫోటో అందులో పెట్టి ఆవిడకి నమస్కారం పెట్టి అప్పుడు పట్టాభిషేకం చేసుకుంటానని వ్రాసినాడు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఫోటోగ్రాఫర్ని తీసుకుని ఆవిడ దగ్గరికి వెళ్తే, నేను ఈ సన్మానాల కోసం, ఫోటోల కోసం, నమస్కారాల కోసం అన్నదానం చేయలేదయా, విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నానని పెట్టాను, దీనికి ఫోటోలు పట్టాభిషేకాలు ఎందుకు వద్దన్నారు. అంత గొప్ప మహి మహాత్మురాలు ఆమె. అమ్మా, ఇది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ఉత్తరము, మీరు తీయించుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారు అంటే, నీ ఉద్యోగం పోతుంది అంటే తీయించుకుంటా, నువ్వు అన్నం తినాలి అని మళ్ళీ మాట తీసుకుని మరీ ఫోటో తీయించుకున్నారు ఆవిడ. బ్రిటిష్ చక్రవర్తి నిజంగానే ఒక సోఫాలో ఆవిడ ఫోటో పెట్టి నమస్కరించి పట్టాభిషేకం తీసుకున్నారు. ఆవిడకి పంపించిన పత్రం కూడా ఇప్పటికీ ఉంది.
ఒక మనిషి నిస్వార్థముగా ధృతితో పట్టుదలతో లక్ష్య సిద్ధి కోసం పాటుపడితే వారు ఎంత ఎత్తుకైనా ఎదుగుతారు. వారిని దైవం కూడా నిరంతరం కాపాడతారు. డొక్కా సీతమ్మ గారి జీవితమే దీనికి నిదర్శనం. వారు శరీరమును విడిచినప్పుడు వారి శరీరము నుంచి ఒక దివ్యమైన తేజస్సు, అరుణాచల రమణులు శరీరమును విడిచినప్పుడు ఏ విధంగా దివ్యమైన తేజస్సు అరుణాచలేశ్వరునిలో గెలిచిందో ఆ విధంగానే ఈ సీతమ్మ గారి శరీరమును విడిచినప్పుడు వారి శరీరమును నుంచి ఒక దివ్యమైనటువంటి తేజోపుంజము ఆకాశంలో కలవడము, అనేకమైనటువంటి ఉపాసకులు, యోగులు, మంత్రవేత్తలు ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి, ఆ తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా దర్శించి వీక్షించడం జరిగింది. అంతటి మహనీయులారు ఆ యొక్క డొక్కా సీతమ్మ గారు. ఆవిడ పరమపదించినటువంటి రోజున ఈ రోజు కాబట్టి వారిని ఒక్కసారి స్మరించుకొని అంతటి మహనీయురాడికి మనసారా నమస్కారం చేసుకొని, ఈ రోజుల్లో ఒక్కరు ఇద్దరు అతిథులు వస్తేనే అమ్మో అతిథులు వచ్చారు అని భయపడేటువంటి స్థితిలో ఉన్నామండి. అతిథి సేవ అనేది ఈ ధర్మానికి పట్టుకొమ్మ వంటిది. అసలు గృహస్థాశ్రమము అనేది పెట్టబడింది అతిథి సేవ కోసం. ఎవడైతే నిత్యము అతిథి సేవను చేస్తాడో వాడు ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. వాడు చేసేది ఎన్ని పూజలు, ఎన్ని హోమాలు, ఎన్ని యాగాలు చేసావని చూడడు. అతిథికి ఎంత ప్రేమతో, ఎంత భక్తితో నీవు సేవ చేశావు, అన్నం ఎంతమందికి పెట్టావు అన్న దాన్ని బట్టి ఈశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడు. నీవు ఈ లోకంలో ఎన్ని దానాలు చేసినా కూడా తృప్తి చెందడు ఒక్క అన్నదానంతో తప్ప. అన్నము కడుపు నిండిందంటే ఆహా చాలయ్యా అంటాడు. అలా చాలు అనే మాట ఎప్పుడైతే నువ్వు పెట్టడం వల్ల ఎదుటివారి ద్వారా వచ్చిందో అప్పుడు నీ జన్మ ధన్యం అవుతుంది. కాబట్టి జన్మను ధన్యము చేసేటువంటి అన్నదానం అందరూ కూడా చేయండి, అతిథి సేవను చేయండి. ఈ లోకంలో, ఈ దేశంలో హోటళ్ళు పెట్టుకుని అన్నాన్ని కొనుక్కుని అడుక్కుని తినేటువంటి దౌర్భాగ్యం ఎన్నడూ లేదండి. ఈ మధ్య వచ్చింది. ఈ దిక్కుమాలినటువంటి దౌర్భాగ్యాలన్నీ కూడా ఈ మధ్య వచ్చాయి. ఆ దిక్కుమాలిన దౌర్భాగ్యాలన్నీ కూడా ఎప్పుడైతే తొలగిపోతాయో మళ్ళీ ఆనాటి ప్రభ ఈ దేశానికి వస్తుంది. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి సంప్రదాయం, గృహస్థాశ్రమం మళ్ళీ నిలబడాలని మనసారా ఆ నారాయణుని కోరుకుంటూ అంతటి మహనీయురాలైనటువంటి ఆ డొక్కా సీతమ్మ గారికి మనసారా శిరసా నమస్కరిస్తూ స్వస్తి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.